ఏంటి, నవీన్ చంద్ర తన భార్యకు నరకం చూపిస్తున్నాడా? ఈ నరకం భరించలేక నవీన్ చంద్ర భార్య ఇరుగు పొరుగు వారికి చెప్పడంతో వాళ్ళు డీజీపీకి కంప్లైంట్ చేద్దామని అనుకున్నారా? ఇంతకీ ఇందులో ఉన్న అసలు నిజమేమిటి అనేది ఇప్పుడు చూద్దాం. తాజాగా నవీన్ చంద్ర తన లెవెన్ సినిమా మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఒక షాకింగ్ విషయాన్ని బయటపెట్టారు. అదేంటో ఆయన మాటల్లోనే విందాం. నేను చాలా సినిమాలలో సైకో, శాడిస్ట్ భర్తగా కనిపించాను. అలా అమ్ము, మన్సాఫ్ మధు, జిగర్ తాండా వంటి సినిమాలలో నా క్యారెక్టర్ చాలా క్రూరంగా సైకోలాగా ఉంటుంది. ఇక మన్సాఫ్ మధు సినిమాలో కలర్స్ స్వాతిని వేధిస్తూ మరో అమ్మాయితో ఎఫైర్ పెట్టుకునే పాత్రలో నటించాను. అలాగే అమ్ము సినిమాలో కూడా భార్యపై అనుమానం ఉన్న భర్తగా ఆమెను ఏడిపిస్తూ ఎంజాయ్ చేస్తూ సైకోలాగా కనిపించాను. ఇక కొన్ని సినిమాలలో నేను సైకో భర్తగా కనిపించడంతో నన్ను సినిమాలలో చూసిన మా బంధువులు ఇంట్లో కూడా అలాగే ఉంటాను కావచ్చు అని అనుకుని మా ఆవిడిని ఇంటికి వెళ్ళి మరీ అడిగారట, మీ ఆయన సినిమాలలో అలాగే ఇంట్లో కూడా చేస్తారా, అలాగే సైకోలాగా ప్రవర్తిస్తారా, ఏదైనా ఇబ్బంది పెడితే మాకు చెప్పు, మాకు డీజీపీ తెలుసు, వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేద్దామని అన్నారట. ఇదే విషయం మా ఆవిడ నాకు చెప్పడంతో నేను చాలా నవ్వుకొని ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను చేసే పాత్రలు ప్రేక్షకుల్లోకి అంత ఎఫెక్ట్ చూపిస్తున్నాయి కనుక. ఆ తర్వాత ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నా పాత్రల గురించి, సినిమాల గురించి మా బంధువులకి వివరించి చెప్పాను. దాంతో నన్ను అర్థం చేసుకున్నారు అంటూ నవీన్ చంద్ర చెప్పుకొచ్చారు.